హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. పన్నీర్ కూర ఉల్లిపాయ లేకుండా కార్తీక మాసం వల్ల ఏ విధంగా తయారు చేస్తాననేది కూడా వీడియో అంతా స్పష్టంగా చేస్తున్నానండి, గమనించండి. పావు కేజీ పన్నీర్ తీసుకున్నానండి. ఇది పావు కేజీ రెండు వందల యాభై గ్రాములు అండి. దీంట్లో కావాల్సిన సామాన్లు రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర అండి, టూ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. అల్లం ముక్క వేస్తే చాలా బాగుంటుందండి. టూ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక యాభై గ్రాములు రెండు యాభై గ్రాములు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ జీడి నూక అండి, ఇది జీడి నూక తీసుకున్నాను. టూ టేబుల్ స్పూను దోసపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీల గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. మసాలాలు ఏమీ లేకుండా ఉల్లిపాయ కానీ అవన్నీ, కార్తీక మాసం కదండి, వంటలో చూపిస్తానన్నాను కదా, మసాలా కానీ ఉల్లిపాయ లేకుండా చక్కగా ఏ విధంగా తయారు చేస్తాను పన్నీర్ కర్రీ అనేది వీడియో స్పష్టంగా చేస్తున్నానండి, గమనించండి. ముందులో గతంలో పన్నీర్ కర్రీ చేశానండి. ఆ వీడియో కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అబ్జర్వ్ చేయండి. ఆల్రెడీ వీడియో వేరే స్టైల్లో ఆ వీడియో చేశాను పన్నీర్ కూర. ఇప్పుడు ఇది ఉల్లిపాయ లేకుండా చేస్తున్నానండి, గమనించండి. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయలు టమాటా గ్రేవీ అవి కూడా చేసుకుని ఇవి గ్రేవీ పట్టుకోవాలండి. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ కూర వేయడం అన్నీ కూడా స్పష్టంగా వీడియో చేస్తాను, గమనించండి. ముందుగా ఒక చెక్కపేట తీసుకోవాలండి. పన్నీర్ని ఇలా నాలుగు కింద కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడమేనండి. బాగా పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఇదిగోండి మాత్రం సైజు కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగా ఇలా బాగుంటుంది ముక్కలు, బాగా పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా కట్ చేసుకోవాలి. అదేవిధంగా అన్నీ కట్ చేసుకున్నానండి చక్కగాని ముక్కలు అవి ఇవి ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు టమాటా గ్రేవీ పడదామండి. మిక్సీ బౌల్లో వేసుకుని అవి కూడా గ్రేవీలన్నీ పట్టాలి, మళ్ళీ చూపిస్తానండి. టమాటాలు ముందుగా ఇలా కట్ చేస్తున్నానండి, మిక్సీలో వేద్దాము. కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసుకుందామండి, గ్రేవీ కింద ఉంటుందండి. ఇలా చేద్దాము. పచ్చిమిర్చి పొడవుగా చేరుకుందామండి, నిలువుగా చేరుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకుందాము. ఇంకండి ఒక మిక్సీ బౌల్ తీసుకుని కొంచెం గ్రేవీ పడతానండి. ఇంకండి ఆ టమాటాలు ఇలా గ్రేవీ చేసుకున్నానండి మెత్తగాను, ఒక బౌల్లో తీస్తున్నాను. ఇప్పుడు టమాటా గ్రేవీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు అదే బౌల్లో ఇదిగోండి గసగసాలు, జీడి నూక ఇవన్నీ తీసుకున్నాం కదండి, దోసపప్పు, అల్లం, జీలకర్ర ఇవన్నీ కూడా గ్రేవీ పట్టుకుందామండి. మళ్ళీ ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాను ఆ గ్రేవీ అంతాను. దోసపప్పు అన్నీ కూడా ఇదిగోండి పప్పులన్నీ కూడా గ్రేవీ పట్టుకున్నాను. ఇదిగోండి ఈ మాదిరి మెత్తగా పట్టుకోవాలండి చక్కగాని. టమాటా కూడా ఇలాగా గ్రేవీ పట్టాను. ఇప్పుడు కూర వేయడం చూపిస్తానండి ఏ విధంగా తయారు చేస్తున్నాను అనేది. ముందుగా కడాయి తీసుకున్నానండి, స్టవ్ ఆన్ చేద్దాం. ఇప్పుడు కడాయి వీటెక్కిందండి, ఆయిల్ వేస్తున్నాను అండి. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు టమాటా గ్రేవీ వేస్తున్నానండి. వేద్దామండి. ఇప్పుడు కొంచెం టమాటా గ్రేవీ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. బాగుంటుందండి టమాటా గ్రేవీ వేసుకోవడం వల్ల. ఇలాగా ఇదిగోండి ఇలాగా చక్కగా చూసారా ఎంత చక్కగా వేగుతుందో టమాటా. అలాగా వేగాలి. చాలా మటుకు పచ్చివాసన పోయే వరకు వేపుకున్నానండి. ఇప్పుడు గ్రేవీ వేద్దాము. జీడినూక, గసగసాలు అన్నీ కలిపి చేసాం కదండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపాలి. స్టవ్ని మీడియంలో పెట్టి వేపుకోవాలండి. చూసారా ఎంత గ్రేవీ వస్తుందో. ఇవన్నీ గ్రేవీలు పట్టడం వల్ల మనకి చాలా కలుపుకు తినడానికి రైస్లో కానీ పుల్కా కానీ రోటీ కానీ చాలా బాగుంటుందండి. చపాతీలోకి అవి కర్రీ ఇలాగా త్వరగా వేగడానికి చాలా ఇలా వేపుకోండి, చాలా బాగుంటుందండి. సాల్ట్ వేసేద్దామండి. ఇప్పుడు చాలా మట్టుకు వేగింది. ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేద్దాము. వేసాను ఇదిగోండి. వేపేటప్పుడు నూనె పైకి తేలుతుంది కదండి, వేగిపోయిందండి మనం వేసింది. ఇదిగోండి పన్నీర్ ముక్కలు తీసుకున్నాం కదండి, వేసేస్తున్నాను. ఇప్పుడు వేపలేదండి ఇది, వేపితే కొంచెం గట్టిస్తాయండి సాఫ్ట్గా. ఈ కర్రీకి ఫస్ట్ వీడియోలో వేపానండి. ఈ కర్రీకి ఇలా చేస్తున్నాను. ఇది చపాతీలోకి చేస్తున్నానండి కర్రీ. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట మనకి తినడానికి. పసుపు వేసుకోవాలి, కారం వేస్తున్నాను. మళ్ళీ పచ్చిమిర్చి తీసుకున్నాను కదండి, ఇప్పుడు వేసాను. కారం వేసిన తర్వాత పెద్ద వేపక్కర్లొద్దండి, సరిపోతుంది. ఇలాగా చూసారా ఎంత గుజ్జు గుజ్జుగా తయారైందో. మనం పట్టి గ్రేవీలను బట్టేనండి ప్రతి కర్రీ కూడా ఇలాగే గ్రేవీలు చేసుకుంటే కాయగూరలు ఉల్లిపాయల పని ఉండదండి, చాలా చక్కగా ఉంటుంది. మళ్ళీ పెద్ద వేపకుండా ఇదిగోండి పన్నీర్ వేసాం కదా, అన్నీ కూడా చక్కగా టమాటా అన్నీ కూడా మగ్గాయండి. పన్నీర్ కూడా మగ్గింది. ఇప్పుడు వాటర్ వేద్దామండి. పన్నీర్ ముక్క మునిగేంత వరకు వాటర్ వేసానండి, పెద్ద ఎక్కువ అక్కర్లొద్దు. ఇదిగోండి ఎక్కువ అక్కర్లొద్దండి, ముక్క మునిగేంత వరకు మాత్రం వాటర్ వేసాను. మూత పెడదామండి, మళ్ళీ చూపిస్తాను ఉడకనిచ్చిన తర్వాత. చూద్దామండి ఒకసారి మూత తీసుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. చక్కగా ఉడుకుతుంది చూసారా.
బాగా ఉడుకుతుంది, సాఫ్ట్గా వస్తాయండి. ఫైవ్ మినిట్స్లో అయిపోద్దండి. మీడియంలోనే పెట్టుకుంటే చాలా బాగా ఉడుకుతుందండి, బాగుంటుంది. ఇది చూద్దామండి ఇప్పుడు ఒకసారి మూత తీసి. చూసారా దగ్గర అయిపోతుంది. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి తేలిందండి కొంచెం. ఇదిగోండి చక్కగా ఇలాగా అంటే అయిపోయినట్టు అండి, కర్రీ అంతా అయిపోయినట్టు దగ్గర అయిపోతుందండి. ముక్క తీసి చూద్దామండి ఇప్పుడు ఎలా ఉందో. చూసారా ఎంత చక్కగా ఉందో, మెత్తగా ఉందండి చక్కగా. ఇదిగోండి వేపాపడం, ఇదిగోండి మెత్తగా ఉంది చక్కగా బాగుంది. ఇదిగోండి కర్రీ అంతా కూడా ఈ మాదిరి ఉందండి. ఇదిగోండి ఆ రకంగా ఉంది, దగ్గర అయిపోతుందండి కర్రీ. ఇప్పుడు సాల్ట్ చూసుకుందామండి. ఇప్పుడు దగ్గర అయిపోతుంది, స్లో పెట్టాను స్టవ్. సాల్ట్ కారం మొత్తం అన్నీ సరిపోయాయండి. ఇవి ఇచ్చిన క్వాంటిటీ మొత్తం అంతా కూడా సరిపోయాయి. దగ్గర అయిపోతుందండి. మళ్ళీని కర్రీని దింపేసుకోవాలి. ముందు కొత్తిమీర వేద్దామండి కొంచెం. కసూరి మెత్తి కూడా మెంతాకుంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు అందుబాటులో లేక వేయలేదు, అయిపోయిందండి, వేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కర్రీ కూరను సర్వ్ చేసి చూపిస్తానండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఉల్లిపాయ కానీ మసాలా కానీ లేకుండా పన్నీర్ కర్రీ తయారు చేయడం చూపించానండి. ఇప్పుడు ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను. కాజు కూడా కలుపుకోవచ్చండి దీంట్లో. జీడిపప్పు ముందు వీడియోలో చేశాను, జీడిపప్పు పన్నీర్ కర్రీ వేరేగా కూడా చేశాను. అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, గమనించండి. ఇదిగోండి గ్రేవీ ఇలాగా ఇదిగోండి ఇలాగా కలుపు తినడానికి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి కలుపు తినడానికి. ఈ విధంగా గ్రేవీలు అనేవి చేసుకుని చక్కగా కర్రీ చేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో ఎలాగ వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. కొత్తగా చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ప్రతి మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందండి. మీకు ఏమైనా కర్రీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తయారు చేసి చూపిస్తాను. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. బాయ్ ఫ్రెండ్స్, మరి వచ్చే వీడియో కలుద్దామండి.